Welcome to Politikos Media. సాధారణంగా మనం ఫ్రెష్గా కూరగాయలు కావాలి కొనుక్కోవాలంటే ముందుగా చూసే పేరు రైతు బజార్. సో రైతు బజార్కి వస్తే రైతు బజార్లో రైతులే నేరుగా ఇక్కడ కూరగాయలు అమ్ముతూ ఉంటారు కాబట్టి ఫ్రెష్ కూరగాయలు వస్తాయనే ఒక అభిప్రాయంతో ప్రజలంతా కూడా రైతు బజార్లకు వచ్చి కొనుక్కుంటారు. సో అలా వచ్చే కస్టమర్లకు అన్ని సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో విశాఖలోని ఎంవిపి రైతు బజార్లో ఎవరైతే కూరగాయలు కొనుగోలు చేసే కస్టమర్లు ఉంటారో వారికి టాయిలెట్లు కానివ్వండి, చుట్టూ ఉండే పరిసరాల పరిశుభ్రత కానివ్వండి, అలాగే ఏవైతే ఈ లోపల ఉండే చెట్లను ప్రత్యేక ఆకర్షణగా పెయింటింగ్స్ కానీ వేస్తూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చేత స్వచ్ఛ భారత్ స్వచ్ఛ అవార్డును కూడా ఈ ఎంవిపి రైతు బజార్ అందుకుంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలను ఇక్కడ ఎంవిపి రైతు బజార్కి సంబంధించిన ఎస్టేట్ అధికారి వరహాల గారు మనతో ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్ నమస్తే సార్, చెప్పండి, ఈ అవార్డు ఎంవిపి రైతు బజార్ రావడం రాష్ట్ర అవార్డు ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. ఈ అవార్డు రావడం అన్నది ఒక మన స్టేట్లోనే రాష్ట్ర స్థాయి అవార్డు మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఎంవీపీ రైతు బజార్ రావడం అన్నది మాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఈ అవార్డు రావడానికి చాలా పరిమాణాలన్నీ కూడా మన స్వచ్ఛ సర్వేక్షణ టీము వచ్చి తీసుకుంది. అయితే రైతు బజార్లో క్లీనినెస్ ఎలా ఉంది, అలాగే మౌలిక సదుపాయాలు ఏటేటి ఉన్నాయి, అలాగే టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, డ్రింకింగ్ వాటర్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని మూడు రోజులు నాలుగు రోజులు వరుసగా సర్వే చేసి ఆ సర్వేలను ప్రమాణాలతో తీసుకొని అవన్నీ కూడా తీసుకొని మనకి ఈ అవార్డు అన్నది శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఈ అవార్డు రావడం అన్నది ప్రప్రథమంగా ఫస్ట్ టైం మొదట మొట్టమొదటిసారి ఎక్కడ రాష్ట్రంలో ఏ రైతు బజార్కి కూడా రాకుండా మన ఎంవీపీ రైతు బజార్కి రావడం అన్నది చాలా ఆనందంగా ఉంది. అయితే ఇది ఇంకా ఈ అవార్డు రావడం వల్ల మా మీద ఇంకా బాధ్యత అన్నది పెరిగింది. ఈ రైతు బజార్ని అవార్డు రావడానికే కాదు, అవార్డు తర్వాత కూడా ఒక స్వచ్ఛ రైతు బజారుగానే మన వినియోగదారులందరికీ కూడా చూపించాలన్నది మా యొక్క కర్తవ్యం. అయితే ఇంత అవార్డు చిన్న ఈ రైతు బజార్ని ఇంతగా ఎందుకు ఆదరిస్తున్నారంటే ఇక్కడ మన విశాఖపట్నంలోనే అతిపెద్ద రైతు బజార్ ఏదంటే ఎంవీపీ రైతు బజారే. ఇక్కడ అన్ని రకాల కూరగాయలు, అంటే ఒక కూరగాయ ఉంది ఒకటి ఉంది లేదు అన్నది కాకుండా అన్ని రకాల కూరగాయలు రైతు బజార్లోకి వచ్చామంటే కూరగాయలతో పాటు ఇతర వస్తువులు కూడా అన్నీ కూడా దొరుకుతాయనే ఆనందంతో ఎక్కువ ఫ్లోటింగ్ అనేది రైతు బజార్కు ఉంటుంది. అయితే వినియోగదారులకు కానీ రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సదుపాయాలు కూడా, మౌలిక సదుపాయాలు అన్నీ కూడా, టాయిలెట్స్ కానీ, అలాగే డ్రింకింగ్ వాటర్ కానీ, అలాగే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తే ఒక నీట్ని నీట్నెస్ ఉంటుంది. ఇక్కడ ఈ కూరగాయలు అన్నది ఇక్కడ ఈ రైతు బజార్లో కొనాలనే ఒక అవగాహన వాళ్ళు తెప్పించడం జరిగింది. దీనికి గాను మా రైతులు, ప్రతి రైతులు కూడా ప్రతి నెల మూడో శనివారము స్వచ్ఛ స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంతో మనం ఇక్కడ చేపట్టడం జరుగుతుంది. రైతులందరినీ కూడా ఒక దగ్గర గ్యాదర్ చేసి మీటింగ్ పెట్టి వీళ్ళందరికీ కూడా మీ యొక్క పరిసరాలు, మీ చుట్టూ ఉన్న పరిసరాలు, మీ స్టాల్స్ చుట్టూ ఉన్న పరిసరాలు, అలాగే రైతు బజార్ పరిసరాలు కూడా శుభ్రం చేయాలని వాళ్ళకి వాళ్ళు అవగాహన కల్పించి ఇంత మోటివేషన్ చేసి, అలాగే చాలా వరకు మనం ఈ మీటింగ్లన్నీ ఏర్పాటు చేసి ప్రతి మూడో శనివారము ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేయించి ఈ బజార్ను ఒక మోడల్గా, మోడల్ రైతు బజార్గా తీర్చిదిద్దాలన్నదే మా ధ్యేయంగా పెట్టుకొని ఇంతవరకు చేయడం జరిగింది. ఈ కష్టంగానే మనకి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఈ అవార్డు దగ్గరికి తీసుకో తీసుకోవడం అన్నది మన గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఇది మాకే కాదు, విశాఖపట్నం జిల్లాకే ఒక మంచి పేరు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇది జిల్లా స్థాయి అవార్డు కాదు, రాష్ట్ర స్థాయి అవార్డు. ఒక రాష్ట్ర స్థాయి అవార్డులో ఒక రైతు బజార్ నిలుచుందంటే, నేను చేసే ఇక్కడ నేను పనిచేసే ఒక రైతు బజారు రాష్ట్ర స్థాయి అవార్డు తీసుకుందంటే నాకు ఎంతో ఆనందంగా ఉంది. అయితే ఆనందానికి మనం చెప్పలేము, హద్దులు లేవు. అయితే ఒక ఇంతవరకు ఉండే బజారు వేరు, ఇప్పుడు ఉన్న బజారు వేరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇలాంటి ప్రోత్సాహం చేయడం వల్ల మాకు కూడా ఎంతో ఉత్సాహం కలుగుతుంది. రైతు బజార్లో పనిచేయాలి, రైతు బజార్ని ఒక నీట్నెస్లో ఉంచాలి, రైతు బజార్ని ఒక పద్ధతిగా నడిపించాలి, రైతు బజార్కు వచ్చే వినియోగదారులకి అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతోనే మేము ఇంకా పనిచేయడానికి ఇంకా కృషితో పట్టుదలతో ఉంటున్నాము. ఈ అవార్డు వచ్చిన తర్వాత ఇంకా బాధ్యత, ఎక్కువ బాధ్యత అనేది పెరిగే అవకాశం ఉందని కూడా నేను అవకాశం చూపిస్తున్నాను.
అంటే జనరల్గా ఈ సర్చ్ సర్వేక్షణ టీం వచ్చింది, పరిశీలించినప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేశారా అవార్డు వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అందుకుంటారు, ఇలా ఏమైనా ఎక్స్పెక్ట్ చేశారు?
అయితే మేము ఈ అవార్డు అనేది ఎక్స్పెక్ట్ చే చేయలేదండి. ఎందుకంటే ఈ కార్యక్రమాలు ప్రతి మూడో శనివారం ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వహించాలనే ఉద్దేశంతో మాకు పై అధికారుల ఆదేశాలతో మేము ఈ పని చేస్తున్నాము. అవార్డు వస్తుందని నేను ఎప్పుడు కూడా ఊహించలేదు. అయితే అవార్డు వస్తుందన్నట్టు మేము పనిచేయడం కాకుండా ఒక రైతు బజార్ క్లీనింగ్ ఉండాలి. రైతు బజార్ అంటే ఇలా ఉండాలి, రైతు బజార్ అంటే వెళ్ళిన తర్వాత చెత్త చెత్తగా ఉంటుంది, ఇలా ఉంటుంది అలా ఉంటుందని వినియోగదారుల నుంచి మాట రాకుండా చేయాలనే ఉద్దేశంతోనే మేము కష్టపడి పనిచేయడం జరిగింది. నేను అవనివ్వండి, మా కింద స్థాయి సిబ్బంది అవనివ్వండి, సేపర్లు కానీ, మా యొక్క సెక్యూరిటీ గార్డులు కానీ, అటెండర్ కానీ అందరూ కూడా దీని గురించి ఎంతో కష్టపడి చేయడం జరిగింది. ఎందుకంటే కష్టపడ్డం అంటే మన పరిసరాలు మనం శుభ్రం చేసుకోవడం అన్నది అది ఒక మన బాధ్యత కాబట్టి అది కష్టం అనుకోకూడదు, ఇష్టంగానే పనిచేస్తాం. ఇదైతే ఈ అవార్డు వస్తుందని మేము ఎప్పుడు ఊహించలేదు. అయితే స్వచ్ఛ సర్వేక్షణలు వచ్చి ఈ సర్వే సర్వే చేసినప్పుడు వాళ్ళు అన్నారు, ఇలాగ సర్వే చేస్తున్నాం, మీ రైతు బజార్ని స్వచ్ఛ సర్వేక్షణలో పెడుతున్నాము అని అన్నారు. అయితే అవార్డు వస్తుందని ఊహించలేదు. ఈ అవార్డు మనకు తెలియకుండానే రావడం వల్ల ఇది చాలా ఆనందం అన్నది మాకు ఈ అవార్డు రావడం వల్ల ఉంది.
మొత్తం ఈ రైతు బజార్లో ఎంతమంది రైతులు వస్తారు, ఏ ఏ ప్రాంతాల నుంచి ఎక్కువగా?
మనకి ఈ రైతు బజార్లో చూసినట్టయితే నూట తొంభై స్టాల్స్ ఉన్నాయి. మొత్తం మూడు వందల ఇరవై రెండు మంది మనకి రైతులు ఉన్నారు. మూడు వందల ఇరవై రెండు మంది కూడా పగలు వేరే బ్యాచ్, అలాగే నైట్ అంటే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది వరకు ఒక బ్యాచ్, రెండు బ్యాచ్లుగా ఉంటారు. అయితే ఉదయమే కాకుండా సాయంత్రం కూడా మనకి ఆఫీసుకి వెళ్ళే వినియోగదారులు ఉంటారు. వాళ్ళు ఉదయం కొనుక్కోవడానికి అవకాశం ఉండదు కాబట్టి కూరగాయలు ఈవినింగ్ కూడా సెక్షన్ పెట్టడం జరిగింది. ఈవినింగ్ సెక్షన్లో కూడా అదే క్వాలిటీ, ఉదయం ఏదైతే దొరుకుతుందో ఈవినింగ్ సెక్షన్లో కూడా అదే క్వాలిటీ దొరికేటట్టు మేము ఏర్పాట్లు చేశాము. రెండు బ్యాచ్లుగా విడదీసి రైతుల్ని ఎప్పటికప్పుడు ఉదయం రైతులు తెచ్చిన కూరగాయలు వేరు, సాయంత్రం తెచ్చిన కూరగాయలు వేరు, ఇలా సపరేట్ చేసి పెట్టడం జరుగుతుంది. అయితే రైతులు కూడా మనకి మూడు వందల ఇరవై రెండు మంది కూడా అన్ని మండలాల నుంచి అన్ని మండలాల నుంచి మనకి కవర్ అయ్యే ఉంది. ఇప్పుడు సబ్బవరం మండలం నుంచి, అలాగే పెందుర్తి, కేకోటపాడు, ఆనందపురము, కశింకోట, ఇవన్నీ కూడా నర్సీ నర్సీపట్నము, అలాగే అనగా మాడుగుల, వీమాడుగుల, ఏజెన్సీ మండలాలు చూసినట్టయితే పాడేరు, డుంబరగూడ, ఈ అన్ని మండలాల్లో కూడా కవర్ అయ్యి ఉంది. అది ఇది అతిపెద్ద రైతు బజారు. నూట తొంభై స్టాల్స్ ఉన్నాయంటే అది చిన్న రైతు బజారు కాదు, పెద్ద రైతు. అందుకని అన్ని మండలాల నుంచి కవర్ అవుతున్నాయి. అన్ని మండలాల్లోని ఏ అయితే కూరగాయలు మనం పండిస్తున్నామో అన్ని కాయగూరలు కూడా ఇక్కడ తెచ్చుకొని అమ్మడం జరుగుతుంది. అలాగే గిరిజన రైతులు ఉన్నారంటే పాడేరు, డుంబరగూడ మండలాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు ఇక్కడ వచ్చి ఈ అమ్ముకు సరుకు అమ్ముకోవడానికి అవైలబిలిటీగా స్టాల్స్ కల్పించడం, అలాగే వాళ్ళు నివాసం ఉండడానికి షెల్టర్ కూడా కల్పించడం జరిగింది. వాళ్ళకి అందుబాటులో కరెంట్ అని, తర్వాత టాయిలెట్స్ అవనివ్వండి, డ్రింకింగ్ వాటర్ ఇవ్వండి, అన్నీ కూడా వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు ఈ రైతులు అంటే జనరల్గా కూరగాయలతో పాటు చాలా వేస్ట్ కూడా వస్తుంటుంది. ఎందుకంటే ఇవి క్యాబేజీ అనుకోండి, కింద తొక్కలు వస్తుంటాయి, అలా కొన్ని కుళ్ళిపోయిన వస్తుంటాయి. వీటిని మరి ఎలా మేనేజ్ చేస్తున్నారు?
అంటే ఈ కూరగాయలతో వచ్చిన వేస్టేజ్ అంతా కూడా ప్రతి స్టాల్ దగ్గర రెండు రెండు డస్ట్బిన్లు పెట్టి తడి చెత్త వేరు, పొడి చెత్త వేరు వేరు చేసి ఈ తడి చెత్తనంతని కూడా మనకి ఎంతైతే రోజుకి ఎంత చెత్త అయితే వస్తుందో రెండు టన్నుల వరకు వస్తుంది రోజు. ఆ రెండు రెండున్నర టన్నులు తడి చెత్తను తీసుకెళ్ళి ఇది బయో కంపోస్ట్గా ఉపయోగించి బయో కంపోస్ట్ కూడా మనకి వేరే దగ్గర అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు జీవీఎంసీ ద్వారా వచ్చిన కాంట్రాక్టర్స్. అయితే ఈ తడి చెత్త చెత్తను మనం ఎప్పుడు కూడా వేస్ట్గా పడేసేవాళ్ళమే. వేస్ట్గా పడేయకుండా ఇప్పుడు అది చెత్త నుండి సంపద అన్నట్టు ఈ తడి చెత్తని కూడా మనం బయోగ్యాస్కి ఉపయోగించి బయోగ్యాస్ ద్వారా మనం ఇచ్చేస్తున్నాము. వేస్టేజ్ అయితే ఎక్కడ కూడా మనకి వేస్ట్ అవ్వట్లేదండి. ప్రతిరోజు కూడా జీవీఎంసీ కాంట్రాక్ట్ నుంచి ఒక వ్యాన్ వచ్చి ఆ వ్యాన్ నుంచి కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇది వెళ్ళిపోయిన తర్వాత అలాగే టాయిలెట్స్ కూడా మనకి వచ్చిన రైతులకు కానీ వినియోగదారులకు కానీ వినియోగదారులకు కానీ జెంట్స్ వేరు, లేడీస్ వేరు టాయిలెట్స్ సపరేట్ సపరేట్గా పెట్టడం జరిగింది. అలాగే ఈ కూరగాయల నుంచి వచ్చిన వేస్ట్ అనేది ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు తీసి డస్ట్బిన్లో వేయడము, డస్ట్బిన్లో వేసిన తర్వాత డస్ట్బిన్లో ఉన్న చెత్తని బయోగ్యాస్ తీసుకెళ్ళడం, ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అలాగే ఈ డ్రింకింగ్ వాటర్ అన్నది ప్రతి ఒక్కరు కూడా చాలా అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఆర్ఓ ప్లాంట్ ఉంది. అలాగే ఎప్పటికప్పుడు ఈ పిక్ పిక్ పాకెటింగ్ అంటే వచ్చిన కస్టమర్లకి దొంగతనాలు జరగకుండా, అలాగే స్టాల్స్లో ఉన్న రైతులు ఎప్పుడు కూడా అమౌంట్ గిన్నెలోనో లేకపోతే ఈ బాక్స్లోనో పెట్టుకుంటారు. అవి కూడా ఎవరైనా తీసినా ఎవరైనా దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరా పదహారు సీసీ కెమెరాలతో పర్యవేక్షణలో ఈ రైతు బజార్ అనేది పెట్టడం జరిగింది. అలాగే మనకి ఎప్పటికప్పుడు డంపింగ్ యార్డ్లో ఈ పొడి చెత్తను వేసినా సరే వెంటనే మార్నింగ్ వెంటనే అది తొలగించి నీట్గా చేయడం జరుగుతుంది. ఇంకా రైతు రైతులు నిల్వ చేసుకోవడానికి సబ్జీ కూలర్స్ అనేసి మన ప్రభుత్వం నుంచి సబ్జీ కూలర్స్ అనేసి వచ్చినాయి. గవర్నమెంట్ నుంచి సబ్జీ కూలర్స్ కూడా పెట్టడం జరిగింది. అది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కోల్డ్ స్టోరేజ్ అనేవి పెద్ద పెద్ద ఒక టన్నులు టన్నులు స్టాక్ పెట్టుకోవడానికి ఉంటుంది. ఆ కోల్డ్ స్టోరేజ్ అన్నది ఎక్కడి నుంచి తీసుకెళ్ళి ఇంకొక దగ్గర స్టాక్ పెట్టుకోవడం, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ తీసుకురావడం అన్నది ఈ కళాశీలు, అమాలీలు, సార్జీలు అనేవి పెట్టుకుంటారని ప్రభుత్వం గుర్తించి వీళ్ళ కష్టాన్ని గుర్తించి సబ్జీ కూలర్లు అనేది ఒకటి మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సబ్జీ కూలర్ అంటే మనకి యాభై కేజీలు వంద కేజీలు అన్నది ఉంటుంది. యాభై కేజీలు వంద కేజీలు అంటే మనకు పెద్ద ఇదేం కాదు, పెద్దగా ఉండవు. అవి స్టాల్స్లోనే పెట్టుకొని ఆ కూరగాయలన్నీ అందులో పెట్టుకొని మిగిలినవన్నీ కూడా మనకి పెట్టుకున్నట్టయితే రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉండడం కూడా జరుగుతుంది. ఈ ఈ సబ్జీ కూలర్లు అన్నది మన రైతు బజార్లో ఫెసిలిటీ స్పెసిఫిక్గా ఉంది ఇక్కడైతే.
సార్, రెగ్యులర్గా మీరు ఈ రైతు బజార్కి వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తాం సార్.
ఎలా ఉంటుంది ఇక్కడ పరిస్థితి అంతా?
ఇక్కడంతా ఇప్పుడు ప్రస్తుతం ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు కన్నా ఇప్పుడు చాలా బెటర్. రైతులు కానీ, ఫ్రూట్స్ వాళ్ళు కానీ, కూర ఈ డ్వాక్రా వాళ్ళు కానీ అన్ని ఐటమ్స్ కూడా బాగానే ఉంటున్నాయి. ఇక కన్జ్యూమర్ కూడా ఇబ్బంది లేకుండా ఉంది. ఏం ఇబ్బంది కలగకుండా కూడా వీళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు కూడా నీట్గా తయారు చేయడం అని దానివల్ల బెస్ట్ అవార్డు వచ్చింది రాష్ట్ర రాష్ట్రం మొత్తంకి. మన ఎంవీ రైతు బజార్ అవార్డు రావడం అంటే అది గొప్ప విషయమే కదా, చిన్న విషయం కాదు. అవేర్నెస్ కూడా ప్రజల్లో పెరిగింది, రైతుల్లో కూడా పెరిగింది పెరిగింది బాగానే పెరిగింది.
పెరిగింది.
అంతమంది ఇప్పుడు కూరగాయలు కూడా ఫ్రెష్గా ఉంటున్నాయి. అదే ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్తుంటారు, ఏదో చెప్తారు, కానీ అందుబాటులో ఉంటున్నాయి అందరికీ, లేదనడానికి లేదు. కాకపోతే అంత ఇంకా కావాలనుకున్న వాళ్ళంటే ఉదయం ఆరున్నర ఏడు గంటలకు వచ్చేస్తే మీ ఇష్టం. తాజాగా ఇప్పటికే తాజాగా ఉంటున్నాయి చూడండి ఎలా ఉన్నాయి. ఏవి బొట్టబొట్టలు కానీ, తర్వాత ఏవి బీన్స్ కానీ, క్యారెట్ ఇప్పుడు ఈ టైం అప్పుడు కూడా తాజాగా ఉన్నాయంటే మరి ఉదయం కూడా అలాగే ఉంటాయి కదా.
కాయగూరలు
కొంతమంది అయితే అభిప్రాయం చెప్తుంటారు.
అంటే ధరలు కూడా మీకు అందరికీ తెలిసేలా ఉంటుందండి పట్టుక.
ధరలు అందరికీ బోర్డు మీద బోర్డు అందరికీ మెయిన్ బోర్డు చూడమని చెప్తారు. ఎవరైనా డౌట్ అయితే ఆఫీస్కి వెళ్ళినా చెప్తారు చెప్తారు. ఎవరు కంప్లైంట్ ఇచ్చినా బోర్డు మీద రేటే అమ్మాలని వాళ్ళు చెప్తారు. లేదంటే వెంటనే ఇమీడియట్గా ఎవరైనా ఎక్కువ తీసుకుంటే అసిస్టెంట్ పంపించి ఆయన వాళ్ళ మీద యాక్షన్ వెంటనే తీసుకుంటారు. వాళ్ళు కంప్లైంట్ రాసిస్తామంటే కంప్లైంట్ తీసుకుంటారు. లేదంటే ఎందుకంటే మీకు ఏదో చెప్పి వదిలేనంటే వాళ్ళ కాషన్ ఇస్తారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆఫీస్ పిలిపించి వాళ్ళకి కాషన్ ఇవ్వడం జరుగుద్ది అన్నమాట. ఇప్పటివరకు ఆ విధంగా బ్రహ్మ బ్రహ్మ బాగానే ఉంది, ఎక్కడ ఎటువంటి లోటుపాటు లేదు. నేను పదిహేను సంవత్సరాల నుంచి వస్తున్నాను ఇక్కడికి.
చెప్పండి, మీరు రెగ్యులర్గా ఇక్కడికి వస్తుంటారా?
మేము డైలీ కంటిన్యూషన్ ఇక్కడికి వస్తాము, ప్రతిరోజు వస్తాము. మాకు కావాల్సిన కాయగూరలు తీసుకుంటాం. వాళ్ళు కూడా మరి బిహేవియర్ బాగుంటుంది, మా బిహేవియర్ కూడా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మెయింటైన్ బిహేవ్ చేస్తారు. దాన్ని బట్టి కూడా మేము కూడా బిహేవ్ మారుతుంటుంది.
అంతేలేండి. చుట్టుపక్కల ఎలా ఉంటుంది పరిసరాలు అంతా ఎలా ఉంటుంది?
పరిసరాలు బాగుంటాయి కానీ ల్యాబొరేటరీ బాత్రూమ్ కొద్దిగా
ఓకే.
బాగోవు, అది క్లీన్ చేసుకుంటే బాగుంటుంది. అన్ని మన చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్ని స్పెషలిస్ట్ పెట్టారు. అతను వచ్చిన బట్టి ఇది బాగుంది. రైతు బజార్లు అన్నీ బాగున్నాయి, కాయగూరలు అన్నీ బాగుంటాయి, టైం ప్రకారంగా అన్నీ ఉంటాయి, రేట్లు కూడా బాగానే ఉంటాయి.
అన్ని రకాలు దొరుకుతాయి అక్కడ?
అన్ని రకాలు ఏ టైంకి నేను ఏ టైం ఇప్పుడు వెళ్ళినా అన్ని రకాలు దొరుకుతాయి. ఒక దొరకనంటూ వస్తువు అంటూ లేదు, అన్ని వస్తువులు దొరుకుతాయి.
ఓకే.
కానీ ఏ టైం ఎప్పుడైనా దొరుకుతాయి. ఒకవేళ దొరకని వస్తువు మనం వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మన నెంబర్ ఇస్తే వాళ్ళు తెచ్చి పెట్టేస్తారు. మనకి ఏదో అర్జెంట్ అవసరం ఉందనుకోండి, అది టైంకి లేదనుకోండి, ఆ లేకపోయిన వస్తువు వాళ్ళకి ఫోన్ చేసి మనం చెప్తే మన నెంబర్ ఇస్తే మనం వాళ్ళు తెచ్చి పెట్టేస్తే మన నెంబర్ చేస్తారు.
చెప్పండి, రైతు బజార్ అది ఎలా ఉంటుంది ఇక్కడ పరిసరాలు అంతా?
రైతు బజార్ చాలా శుభ్రంగా ఉంటుంది సార్. అది ఆ, ఇప్పుడు కూడా పెద్ద బజార్, ఫస్ట్ పెద్ద బజార్ అండి మార్కెట్. అన్ని విశాఖపట్నంలో పదమూడు బజార్లు అండి. పదమూడు బజార్లో పెద్ద మా పెద్ద మార్కెట్ ఎంవీపీ Rythu Bazar. ఒక రైతులు అన్ని కస్టమర్స్ కూడా అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ. శుభ్రత విషయంలో కూడా చాలా ఫస్ట్ అండి ఇది. మొన్న అవార్డు కూడా వచ్చింది, మీకు తెలిసిన విషయం. నీట్నెస్ కూడా ఎక్కువ. ఇప్పుడు ఈఓ గారు కానీ గతంలో ఉన్న వాళ్ళు కానీ అందరూ బాగా ఇంపార్టెంట్ ఇస్తారండి పెద్ద మార్కెట్ అన్ని. ఆ, అధికారులు, గవర్నమెంట్ అధికారులు, ప్రతి అధికారి కూడా ఈ ఎంవీపీ మీద బాగా దృష్టి పెడతారండి. అన్నిటికన్నా ఎక్కువగా ఉంటుందని కస్టమర్ సదుపాయాలు కానీ, శుభ్రత విషయంలో కానీ, రేట్ల విషయంలో కూడా అనుకూలమైన బజార్ అండి ఇది ఎంవీపీ కాలనీ. గవర్నమెంట్ ఇంకా సపోర్ట్ చేసి ఇంకా రైతుల్ని కస్టమర్లకి అనుకూలమైన విషయాలన్నీ చేకూరుస్తారని కోరుకుంటున్నాం.
మేడం చెప్పండి, ఇక్కడ రైతు బజార్ ఎలా ఉంది?
పర్లేదు, బాగుంది. అన్ని రైతు బజార్ల కంటే ఈ రైతు బజార్ బాగుంటుంది. అంటే మిగతా మార్కెటింగ్ వెళ్తుంటాం కానీ ఇక్కడ ఉన్నంత కంఫర్ట్ ఎక్కడ ఉండదు. అంటే కూరగాయల రేట్లు కానీ అన్ని విధాలుగా దొరకడం కానీ ఇక్కడ బాగుంటది. వేరే రైతు బజార్కి వెళ్ళాం, ఆ కొన్ని కొన్ని చోట్ల దొరకవు, రేట్ ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ రైతు బజార్లో అయితే కొంచెం రేటు తక్కువగా ఉంటుంది, కొంచెం బాగుంటాయి కూడా కూరగాయలు. మార్కెటింగ్ వేరియేషన్ కూడా అంత బాగుంటుంది. ఇది అంతా అంటే తిరిగే లొకేషన్ బాగుంటుంది. కొన్ని కొన్ని మార్కెటింగ్ మట్టి బురద అటువంటివన్నీ ఉంటాయి, కొన్ని కొన్ని తిరగలేవు. సీతమ్మధార ఒకసారి వెళ్ళాను కానీ అక్కడ అంతగా లేదు, మట్టి మట్టిగా ఉండి బట్టలన్నీ పాడైపోయి చెత్త చెత్తగా, కూరగాయలు కూడా అంత కరెక్ట్గా దొరకవు అంతే.
సో ఇక్కడ ఇక్కడ ఎన్విరాన్మెంట్, చుట్టుపక్కల పరిసరాలు
అంత బాగానే ఉంటుంది ఇక్కడ, నీట్గా ఉంటుంది ఇక్కడ. ఫస్ట్ చాలా మార్కెట్లకి వెళ్ళాము, అంత నీట్గా ఉండదు అంతే.
సో అన్ని రకాల కూరగాయలు దొరుకుతాయండి ఇక్కడ?
అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయి, ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఫ్లవర్స్ కానీ అన్ని. ఇక్కడ ఫ్లవర్స్ కూడా కొంచెం రేటు తక్కువగానే దొరుకుతాయి అన్ని రైతు బజార్లకి అంటాను.
ఓకే. సో సో మీకైతే ఈ రైతు బజార్ రెగ్యులర్గా వస్తుంటారా?
కంఫర్ట్గా రెగ్యులర్గా వస్తుంటాం. టూ డేస్కి ఒకసారి వచ్చి కొనుక్కుని వెళ్తుంటాం. అలా అని ఓ వీక్లీకి ఒకసారి పడినట్టు కలిసిపోయినట్టు కొనుక్కోము, టూ డేస్కి ఒకసారి సరిపడేటట్టు కొనుక్కుంటాం.
Thank you thank you. So కస్టమర్లంతా ఏదైతే వినియోగదారులు ఉంటారో వారంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే విశాఖలో ఉన్నటువంటి అతిపెద్ద సూపర్ మార్కెట్, అతిపెద్ద రైతు బజారు ఈ ఎంవిపి Rythu Bazar. సో ఈ ఎంవిపి రైతు బజార్లో దాదాపు రెండు వందలకు పైగా రైతులు తమ పండించే ఏదైతే తిను పదార్థాలు, ఆహార పదార్థాలు ఉంటాయో వాటిని కూరగాయలు నేరుగా వచ్చి ఇక్కడ అమ్ముకోవడం ఒకంత వినియోగదారులకు కూడా ఆనందం కలిగించే అంశం. ఎందుకంటే నేరుగా రైతుల నుంచి కొనుక్కోవడం అనేది, ఎందుకంటే ఎటువంటి పెస్టిసైడ్స్ లాంటివి లేకుండా నేరుగా మంచి కూరగాయలను నేరుగా ఫ్రెష్గా తాజాగా కొనుక్కుంటున్నామని వీరంతా చెప్తారు. దట్టు ఇక్కడ ఈ ఎంవిపి రైతు బజార్లో చూస్తే మనం ఒక చెట్లకు ప్రత్యేక పెయింటింగ్లు కానివ్వండి, ఈ సీసీ కెమెరాల పర్యవేక్షణ కానివ్వండి, టాయిలెట్ల నిర్వహణ కానివ్వండి, వీటన్నిటి విషయాల్లో ఇటీవల నిర్వహించిన స్వచ్ఛ సర్వేలో వీరికి రాష్ట్ర స్థాయి స్వచ్ఛ రైతు బజార్ అవార్డు కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చేతుల మీదుగా అందుకోవడం తమకు మరింత ఉత్సాహాన్ని, మరింత బాధ్యతను పెంచిందని రైతు బజార్ నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.